ఈరోజు మేము గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంపుడు కోసం టీఎస్పీఎస్సీ ముట్టడి చేసినాము. అసలు ముట్టడి చేయకముందే మధ్యలో దారిలోనే మమ్మల్ని తీసుకొచ్చి గోషామహల్ గ్రౌండ్స్లో వేశారు. ఇదేనా ప్రజాపాలన అంటే? ప్రజాపాలన అంటే ఇది కాదు, అది మీకు తెలుసు. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 1:100 గురించి మాట్లాడిన భట్టి విక్రమార్క గారు ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? అన్నీ మీరిచ్చిన హామీల గురించి మేము అడుగుతున్నాం. ఇది మీకు తప్పుగా అనిపిస్తుందా? మీకు పరిపాలన కానప్పుడు దిగండి. ఊ అంటే అంటే ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారు? ఢిల్లీకి వెళ్ళడానికి పవర్ ఇచ్చింది కూడా మేమే. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు వెంటనే పెంచి గ్రూప్ ఎగ్జామ్ పెట్టాలి.
పెంచి డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలి.
ఎందుకంటే గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు సిలబస్ రెండు సేమ్ ఉన్నాయి కాబట్టి.
ఎందుకంటే ప్రతి ఒక్క సేమ్ కాబట్టి that dates అన్నీ ఒకటొకటి ఓవర్లాప్ అవుతున్నాయి.
ఓకే,
that మా డిమాండ్ ఏంటంటే డేట్స్ అన్నీ ఓవర్లాప్ అవ్వడం వల్ల ఒక ఆస్పిరెంట్ ఇంకొక ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడానికి టైం కావాలి కదా. దట్ వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పారు కదా డేట్స్ అంటే ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలంటే 3 months gap ఉంటేనే కదా వాళ్ళు క్వాలిఫై అవ్వగలుగుతారు. కొంచెమన్నా టైం ఇస్తే అందరు ఏదన్నా ఒకటి చూసుకుంటారు. దట్టు ప్రతి ఒక్క అసలు ఒక్కొక్క 1 కిలోమీటర్లో పోలీసులు, 1 కిలోమీటర్లో పోలీసులు ఉంటే ఎట్లా ముట్టడి చేయడానికన్నా కొంచెం మెట్రో స్టేషన్లో దిగంగానే అసలు ఫోన్లు తీసుకొని ప్రైవసీ అనే ఉంటుంది కదా, ఎట్లా చెక్ చేస్తారు?
ఏదైనా ఈవెన్ మెట్రో స్టేషన్లో కూడా పోలీస్ స్టేషన్ ప్రైవసీని ఎట్లా చెక్ చేస్తారు?
అమ్మాయిలను చూడకుండా ఏం చూడకుండా మేము రామని ఆమె పెద్ద ఇదా ఎక్కించు అని అంటున్నారు. లేదు సార్ మేము వ్యాన్లో రామని అంటే నువ్వు పెద్ద ఇదా సీఎంవా పిఎంవా నీ మీకు కార్ తీసుకురావడానికి అని అంటుంటు పోలీసు. అదేంటి అసలు? కొంచెమన్నా మా ప్రైవసీ మాకు ఉంటుంది కదా. ఫోన్లు లాక్కొని ఫోన్లు తీసుకొని వాట్సాప్లో చెక్ చేయడము, మా వీడియోస్ తీసి ఎందుకు తీస్తున్నారు సార్ వీడియోస్ తీయకండి అని అంటే నువ్వు పెద్ద ఇదా నీ వీడియో తీయకపోవడానికి అని అంటుండు. అదే కదా మరి, కొంచెం కూడా కామన్ సెన్స్ ఉండాలి కదా. ఏదో మీకు చెప్పిర్రు మీకు ఆర్డర్స్ వచ్చినా అంటే మీరు ఏదని చెప్తే అదే చేస్తే ఎట్లా? ఆర్డర్స్ వచ్చినా అని చెప్పి ఏదో కొంచెమన్నా ప్రైవసీ అన్న మెయింటైన్ చేయాలి కదా.
మేము కూడా మా స్టేజ్ నుంచే కదా వెళ్ళింది.
మరి మీరు కూడా ఆస్పిరెంట్సే కదా ఒక్కొక్క టైంలో. అందరినీ అశోక్ సార్ని హోమ్ అరెస్ట్ చేసేసి ఆ సార్ని అందరినీ అరెస్ట్ చేస్తే హోమ్ అరెస్ట్ చేస్తే మరి ఎట్లా డిమాండ్స్ ఎట్లా మరి పోతాయి సీఎం వరకు?
అవును, స్టార్ట్ చేశారు.
అశోక్ సార్ కూడా
మోతీలాల్ అన్న ఇన్ని ఇన్ని డేస్ నుంచి చేశారు.
9 days 9 days
యాక్చువల్గా 9 days చేశారు గాంధీ హాస్పిటల్లో. ఎవ్వరు ఒక్కరు కూడా ఎందుకు వెళ్ళలేరు? బల్మూర్ వెంకటరెడ్డి గారు ఎందుకు దొంగగా ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? 9:15కి వెళ్తానని చెప్పి 10:34కి మీరు రౌడీలను తీసుకొని ఎలా వెళ్తారు? పరిపాలన వచ్చిన తర్వాత ఎవరన్నా 1 డికేడ్ ఉండాలని ఆలోచిస్తారు. కానీ మీకు 6 మంత్స్లోనే మీకు వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది. మీరు దిగిపోవాల్సిన సమయం వచ్చింది. మీరు త్వరలో దిగిపోతారు. మీకు మీరు ఓట్లు వేసి గెలిపించింది మేము.
గుంపు మేస్త్రి అని ఒప్పుకున్నావు కదా, గుంపు మేస్త్రి అని.
మీరు మా వైపు ఉండండి, మా సైడ్ మాట్లాడండి.
దొంగ చాటుననే వచ్చిండు, రౌడీలను వేసుకొని వచ్చిండు.
ఆ దొంగ చాటుగా రౌడీ
అవును, అంబులెన్స్లో రౌడీలను వేసుకొని రావాల్సిన అవసరం నీకేముంది?
అంబులెన్స్లో అట్లా రావడానికి ఎందుకు ఏముంది? నువ్వెందుకంటే స్టూడెంట్స్ మిడిల్లో నుంచి వెళ్ళినావు కదా నువ్వు కూడా.
ఇట్లా నీకు ఇట్లాంటివి చేయనీకి రానప్పుడు మళ్ళీ ఎందుకు ఆ హామీలు ఇవ్వాలి?
ఏ ప్రెస్ ఏది లైవ్ పెట్టినా కానీ ప్రతి ఒక్క లైవ్లో రియా సార్ అయితే కమెంట్స్ ఆఫ్ చేసేసుకుంటుండు భయపడి.
రియాజ్ సార్,
ఎందుకు భయపడాలి నువ్వు? ఇప్పుడు ఇంత
నీకంత నువ్వు చేస్తున్నంత కరెక్ట్ అనిపించినప్పుడు కమెంట్స్ ఆన్ చేయండి, ఆన్ చేసి మాట్లాడండి, ఆఫ్ చేసేయండి మీరు మాట్లాడేది.
దట్ ఇప్పుడు గుంపు మేస్త్రే దట్.
అయినా నిజంగానే గుంపు మేస్త్రి
ఎందుకంటే ప్రతి ఒక్క 1 కిలోమీటర్ పోలీసులు ఉండడానికి రీజన్ ఏంటంటే సార్, గుంపు కూడా దట్టయిందని అంటే రియాస్ ఇంకా బల్మూరు ఉన్నారు కదా, ఇంతకుముందు కూడా వాళ్ళు పోరాటం చేసిర్రు కాబట్టి స్టూడెంట్స్ ఏ రోడ్ నుంచి వస్తారు ఎటు నుంచి వస్తారు కాబట్టి మొత్తం మ్యాప్ తెలుసుకొని వచ్చిండు వాడు. అందుకని మమ్మల్ని ఒక దగ్గర తీసుకొచ్చిర్రు.
పోలీసులు ఎందుకు ఇంత గుంపులు గుంపులుగా పెట్టిన గుంపు వేసి?
అటు గుంపే మేస్త్ర చెప్పుకుంటు కదా మొన్ననే ప్రెస్లోనే.
ప్రెస్లోనే ఒప్పుకున్నాడు కదా, అవును నేను గుంపు మేస్త్రినే అని చెప్పేసి.
ఏ మొన్న అయితే మీడియాలో అంటే ప్రింట్ న్యూస్ పేపర్లో నాకు ఇంత స్టేట్లో జరుగుతుందని నాకు తెలియదు అని అంటే ఎట్లా తెలియకుండా ఎట్లా ఉండవు?
ఎందుకు ఇంటెలిజెన్స్ లేదా మీకు? ఇంటెలిజెన్స్ చెప్పరా మీకు?
మీకు అంటే న్యూస్ పేపర్ చదవవా, పండుకున్నావా ఎన్ని రోజులు? నాకు తెలియదు ఇప్పుడిప్పుడే చూస్తున్నా అంటే
ఎందుకు ఢిల్లీకి ఊరికే వెళ్ళడం ఎందుకు? మీకు వచ్చినప్పటి నుంచి ఈ 17 టైమ్స్ వెళ్ళినావు, ఈ 17 టైమ్స్ వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
15 సార్లు అది మా
ఇక్కడ ఏమన్నా
15 మినిట్స్ ఒక కమిటీ వేసి
ఒక్కసారి ఏమవుతుంది, ఒక కమిటీ వేసి ఏమవుతుంది అని చర్చించినా మా సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు ఎందుకు చేయట్లేదు? మీకు అవసరం లేనప్పుడు, మీకు చేతిలో అంత పవర్ లేనప్పుడు మీరు ఎందుకు అనవసరమైన హామీలు ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు మమ్మల్ని రోడ్ పైనకి ఎందుకు తీసుకొచ్చారు?
ఎప్పుడు అరెస్ట్ చేశారు మిమ్మల్ని?
మాకు సార్ 10:45కి
10:45కి అక్కడే నాంపల్లి నుంచి టీఎస్పీఎస్సికి వచ్చే రూట్లో అరెస్ట్ చేసిర్రు.
అదే ఎక్కడ అరెస్ట్ చేశారు
డైరెక్ట్ మా ఫోన్లు తీసేసుకున్నారు. ఫోన్లు తీసుకొని పాస్వర్డ్ చెప్పు, పాస్వర్డ్ చెప్పంటారు. అరే మా ప్రైవసీని మీరు ఎలా చెక్ చేస్తారని అడిగినాం. We have right to privacy, మీరు ఎట్లా చెక్ చేస్తారు అంటే according to section and something చెప్పి we have right to interfere in your privacy ఉంటుంది ఆమె.
వాళ్ళ పిల్లలు లేరట, ఆడపిల్లలు?
మేము అడిగిన మీరు కూడా ఫీమేల్సే కదా, ఎందుకు ఇలా చేస్తున్నారంటే మమ్మల్ని అర్థం చేసుకోండి, మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. పైనుంచి ఆర్డర్స్ అంటే రేవంత్ రెడ్డి నుంచే కదా అండి ఆర్డర్స్ వచ్చేది. మీరు ఇట్లాంటి ఆర్డర్స్ ఎలా ఇవ్వగలుగుతారు?
ఎప్పటి వరకు ఉంచుతారట?
ఇంకేం క్లారిటీ
ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట చెప్తున్నారు. 4 అంటారు, 5 అంటారు, ఇంకా ఎప్పుడు ఇడుస్తారో మాకు తెలియదు.
ఎన్ని
4 అయిపోయింది. మేము 3 నుంచి అడుగుతున్నాం, 3 నుంచి అడుగుతున్నాం మేము.
3 నుంచి అడుగుతున్నా పంపియండి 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 అని చెప్పేసి ఇంకా అఫీషియల్ నుంచి మాకు ఇంకా అనౌన్స్
ఇది మొత్తం నిర్బంధన పాలన, నియంత పాలన, ప్రజాపాలన ప్రజాపాలన అనుకుంటా
చెత్త పాలన చేస్తున్నారు.
పవర్లోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఈరోజు నిరుద్యోగులని పట్టించుకోకుండా వాళ్ళని ఇట్లా అరెస్ట్ చేసి నిర్బంధించి ఏం సాధిస్తాడు? ఆయన చెప్పిన హామీలు నెరవేర్చుకోనప్పుడు ఎందుకు ఇవ్వాలి చాతగాన హామీలు? అంటే పవర్కి రావడానికి ఎంత అరాచకానికైనా వడిగడతావా నువ్వు? నువ్వు మా ఫండమెంటల్ రైట్ని వాయిలేట్ చేస్తున్నావు, రైట్ టు ప్రొటెస్ట్. నువ్వు అసలు ఎవరు?
రైట్ టు మూమెంట్.
ఎవరు అసలు మమ్మల్ని వాయిలేట్ చేయడానికి? నీకు భయం అవుతుందా? మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నావు? అంత చాతగానో నువ్వు ఎందుకు హామీలు ఇచ్చినావు?
అరెస్ట్ చేయడానికి మేము ఏమన్నా క్రిమినల్సా? మేమన్నా తప్పు చేసినామా? మేము చేసిన తప్పు ఒకటే, మీకు ఓట్లేసి గెలిపించడం.
200 పోస్టులు పెంచిన 2 లక్షల పోస్టులు ఎట్లేస్తారు చెప్పండి?
అది మాట్లాడబెట్ట. 2 lakhs ఇస్తా అన్నారు కదా, 2 lakhs కూడా ఇప్పటివరకు.
200 ఎట్లా?
నువ్వు 2 లక్షల నియామకాలు చేస్తా అన్నావు, కనీసం నువ్వు ఒక పోస్ట్ పెంచనోనివి 2 లక్షల నియామకాలు చేస్తావని ఎవరికి కాకమ్మ కథలు చెప్తున్నావా?
6 మంత్స్లోనే మీకు అగెనిస్ట్గా అందరూ మారిపోయినరు. ఈ గవర్నమెంట్ ఎక్కువ రోజులు ఉండదు. మీకు చేత కానప్పుడు ప్రెసిడెంట్ రూల్ అన్నా అమలు చేసేయండి. ఊరికూరికే ఎందుకు ఢిల్లీకి వెళ్ళేది?
17 సార్లు ఏ ముఖ్యమంత్రి అయినా వచ్చిన 7 నెలల్లో 17 సార్లు పోయినావు. నువ్వు తెలంగాణకి ముఖ్యమంత్రివా లేకపోతే ఢిల్లీకి ముఖ్యమంత్రివా?
ఢిల్లీకి గులాం.
తెలంగాణ ఆత్మగౌరవాన్ని తీసుకుపోయి ఢిల్లీ రాజుల దగ్గర గులాంగిరి చేస్తున్న రేవంత్ రెడ్డి చాతగాని రెడ్డి, చాతగాని రెడ్డి.
ఏపీలో కూడా పెడతాడు ఇక. ఇప్పుడు ఏపీలో కూడా పెడతాడు.
ఇది ఏమన్నా కామెంట్ ఇవ్వండి. ఏమంటారు చెప్పండి.
ఇప్పుడు ఏపీలో కూడా పెడతాడు ఇక.
నీకు ఏముంది, మొత్తం ఎట్లా దోచుకోవాలి? కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు నీకు సీఎం పదవి దొరికింది. సో నువ్వు దానికి ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నావు. నీ క్యాబినెట్ని విస్తరణకి టైం ఉంటుంది, అన్నిటికీ టైం ఉంటుంది. కానీ స్టూడెంట్స్ పోస్టులు పెంచడానికి నువ్వు ఎందుకు ముందుకు వస్తలేవు?
ఎడ్యుకేషన్
స్టూడెంట్స్ లేదే నువ్వు ఆ పవర్లు ఉన్నావా?
మినిస్టర్
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే నిరుద్యోగుల వల్ల, అది అందరికీ తెలిసిన విషయమే.
ఇప్పుడు వాళ్ళ పవర్కి వచ్చింది కూడా మన వల్లే.
గత 60 సంవత్సరాలు మీ అరాచకాలు ఇంకా ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. 10 సంవత్సరాలు ఏదో అది అట్లా అయిపోయింది, అది పోనీ. కానీ ఇప్పుడు మీరేం చేస్తారని చెప్పి వచ్చిన హామీకి మీరేం చేస్తున్నారు అసలు? అంటే తెలంగాణ నిరుద్యోగులు జస్ట్ కొట్లాడడానికి, ఆత్మ బలిదానాలకి వీటికైనా పనికొచ్చేది? మాకు ఏం ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ నిరుద్యోగుల బ్రతుకు అస్సలు మారుతూనే లేదు. మీ స్వార్థపూరితమైన రాజకీయాలకే స్టూడెంట్స్ని బలి చేసుకుంటున్నారు మీరు. మా
Revanth Reddy government is far worst than Kasu Brahmananda Reddy government in 1969 movement. ఆ కాంగ్రెస్ పాలన గురించి మేము బుక్స్లో చదివినాం, హిస్టరీలో చదివినాం, కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాం. ఈ చేతగాని అప్పుడు రూల్ చేయాల్సిన అవసరం మీకు లేదు. మీరు రూల్ చేయకండి, మీరు దిగిపోండి. మీరు ఊరికే ఎందుకు మళ్ళీ మీకు రూల్ చేయడం వచ్చినప్పుడు ఇక్కడే ఉండి పరిష్కరించాలి, కానీ ఊరికూరికే ఎందుకు వెళ్ళేది మీరు ఢిల్లీకి? అండ్ చిక్కడపల్లి లైబ్రరీకి రాహుల్ గాంధీ గారు వచ్చి అన్ని హామీలు ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడేమైంది? మీకు అందుతలేదా వార్త? I urge Rahul Gandhi, please see the protest that we are having in Telangana. Please consider our request.
ఏమైనా.